బయటకు వచ్చిన తర్వాత రెండు రాష్ట్రాల ఈఎన్సి స్పష్టంగా ఇప్పుడు కమిటీ ప్రకారమే ప్రాజెక్ట్ ఆపరేట్ అవుతుంది బట్ ఆపరేటింగ్ పార్ట్ మొత్తం కేఆర్ఎంబీక్ తీసుకుంటట్టు ఈ రోజు నిర్ణయం జరిగింది కేఆర్ఎంబీక్ కావాల్సిన స్టాఫ్ కానీ బోత్ ఆపరేటింగ్ పార్క్ అంటే కేఆర్ ఎంబీ మేము మా స్టాఫ్ వాళ్ళకి ఇస్తాం ఆపరేషన్ కు

మేము అప్ప చెప్తున్నామంటే ఆయన ఇంజనీర్ ఇట్లా అన్నాడు అటెండర్ ఇట్లా ఎట్ల ఏమన్నాడు వాళ్ళు అరే ఇది అటర్ నాన్ సెన్స్ మీరు మాట్లాడుతుంది అసలు కామన్ సెన్స్ లేకుండా మాట్లాడుతున్నారు అది ఇరిగేషన్ మినిస్టర్ ఐఎమ్ వీఆర్ నాట్ హ్యాండింగ్ ఓవర్ నువ్వు అటెండర్ ఏమన్నారు ఆయన మాట్లాడి ఏకడు కాదం తీసుకొచ్చి ఐ డోంట్ నో వట్ కేడ్డింగ్ ఐఎమ్ యూ అరే ఆన్ రికార్డ్ చీఫ్ మినిస్టర్ విఆర్ నాట్ హ్యాండింగ్ ఓవర్ యూ పుట్ రెసల్యూషన్ ఇన్ ద హౌస్ నాట్ హ్యాండింగ్ ఓవర్ ఇది ఈ చిల్లర రాజకీయాలు మానేసి అని చెప్పి హరిగా చెప్తున్నారు సార్